గుడ్ మార్నింగ్ అండి. మీ ఈరోజు 10వ తరగతి అర్హతతో సెంట్రల్ రైల్వే 2418 అప్రెంటిస్ పోస్టుల భర్తీకి ఒక భారీ నోటిఫికేషన్ విడుదల చేసిందండి. అయితే ఈ నోటిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. అయితే ఐటీఐ ఫిట్టర్స్, తర్వాత టెక్నికల్ విభాగం నుంచి, అలాగే ఈ యొక్క 10వ తరగతి అర్హతతో ఒక మంచి పోస్టులు విడుదలయ్యాయి. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతులు అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆర్ఆర్సి రిక్రూట్మెంట్ 2025 సెంట్రల్ రైల్వే అప్రెంటిస్ పోస్టులకి భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యింది. అయితే railway recruitment cell RRC central railway 2418 apprenticeship చట్టం 1961 కింద 2418 అప్రెంటిస్ పోస్టుల కోసం కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. 10వ తరగతి ఎస్ఎస్సి ఉత్తీర్ణత సాధించి ఐటీఐ కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులకు ఒక విలువైన అవకాశం. రైల్వేలలో అప్రెంటిస్షిప్ నైపుణ్య శిక్షణ, ఆచరణాత్మక అనుభవం మరియు ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలతో భవిష్యత్ ఉద్యోగాలకు మార్గాన్ని అందిస్తుంది. అయితే ఆర్ఆర్సి రిక్రూట్మెంట్ అవలోకనం. సంస్థ railway recruitment cell, central railway. సంవత్సరం 2025-2026 సంవత్సరానికి గాను పోస్టులు 2418 అప్రెంటిస్లు. దరఖాస్తు తేదీలు 12 ఆగస్టు 2025 నుండి 11 సెప్టెంబర్ 2025 వరకు. అయితే అర్హత 10వ తరగతి 50% మార్కులు ప్లస్ ఐటీఐ ఎన్సివిటి లేదా ఎస్. వయోపరిమితి 15 నుంచి 24 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వారికి సడలింపు ఉంటుంది. అధికారిక వెబ్సైటు rrccr.comని మీరు సందర్శించవచ్చు. అయితే అర్హత ప్రమాణాల గురించి మనం చూసినట్టయితే 50% మార్కులతో 10వ తరగతి ఉత్తీర్ణత అయి ఉండాలి. సంబంధిత ట్రేడ్లో ఎన్సివిటి, ఎస్సివిటి నుండి ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. వయోపరిమితి 15 నుంచి 24 సంవత్సరాలు. ఎస్సీ లేదా ఎస్టీకి 5 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఈ ఓబీసీ 3 సంవత్సరాలు ఉంటుంది. పీడబ్ల్యూడి 10 సంవత్సరాలు ఉంటుంది. అయితే దరఖాస్తు రుసుము చూసుకున్నట్టయితే జనరల్ లేదా ఓబీసీ వారికి 100 రూపాయలు రుసుము ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి లేదా మహిళలకు ఫీజు ఎటువంటి ఫీజు కూడా లేదు. అయితే ఫీజు చెల్లింపు అనేది యూపీఐ లేదా నెట్ బ్యాంకింగ్ లేదా debit card or credit card ద్వారా ఆన్లైన్లో చేయాలి. ఎలా దరఖాస్తు చేయాలి అనేటువంటి విషయాలు చూద్దాం. అభ్యర్థులు ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అయితే rrccr.comని సందర్శించండి. అప్రెంటిస్ రిక్రూట్మెంట్ 2025పై క్లిక్ చేయండి. నమోదు చేసుకుని దరఖాస్తు ఫారం నింపండి. అయితే పత్రాలు అప్లోడ్ చేయండి. ఏ ఏ పత్రాలు అప్లోడ్ చేయాలో చూద్దాం. అయితే 10వ తరగతి మార్కులు card, ITI certificate, Aadhaar card, కుల ఆదాయ ధృవీకరణ పత్రం వర్తిస్తే, ఫోటో మరియు సంతకం, దరఖాస్తు రుసుము చెల్లించండి వర్తిస్తే, రసీదు స్లిప్ను సమర్పించి డౌన్లోడ్ చేసుకోండి. గమనిక, ఆఫ్లైన్ దరఖాస్తులు అంగీకరించబడవు. ఆన్లైన్లో మాత్రమే ఈ యొక్క దరఖాస్తును మనం చేసుకోవాలి. ఆఫ్లైన్ అనేది స్వీకరించరు. ఆర్ఆర్సి రిక్రూట్మెంట్ ఎంపిక ప్రక్రియ: ఎటువంటి రాత పరీక్ష నిర్వహించబడదు. 10వ తరగతి ప్లస్ ఐటీఐ మార్కులు సగటు ఆధారంగా తయారు చేసిన మెరిట్ జాబితా ఆధారంగా ఎంపిక అనేది జరుగుతుంది. ఓకేనండి, గమనించాలి. ఎటువంటి రాత పరీక్ష అనేది ఉండదు. షార్ట్ లిస్ట్ చేయబడిన అభ్యర్థులకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. కేటాయింపు తర్వాత 2418 అప్రెంటిస్ పోస్టులు సెంట్రల్ రైల్వే డివిజన్లో పంపిణీ చేయబడతాయి. అయితే ముంబై, భుసావల్, పూణే, నాగపూర్, సోలాపూర్ ప్రాంతాల్లో పనిచేయవలసి ఉంటుంది. శిక్షణ మరియు ప్రయోజనాలు: అప్రెంటిస్లు ట్రేడ్ని బట్టి 1 నుండి 2 సంవత్సరాలు శిక్షణ పొందుతారు. తర్వాత శిక్షణా కాలంలో స్టైఫండ్ చెల్లించబడుతుంది. అయితే పూర్తయిన తర్వాత అభ్యర్థులు భారతదేశం అంతటా చెల్లుబాటు అయ్యే నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ NAC అందుకుంటారు. కీలక ప్రయోజనాలు: భారతీయ రైల్వేల్లో ప్రాక్టికల్ అనుభవం, భవిష్యత్ ఉద్యోగాల కోసం గుర్తింపు పొందిన NAC certificate, సాంకేతిక వ్యాపారాల నైపుణ్య అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో మెరుగైన ఉద్యోగ అవకాశాలు. అయితే అభ్యర్థులకు కొన్ని చిట్కాలు.
సర్వర్ సమస్యలు నివారించడానికి చివరి తేదీ ముందే దరఖాస్తు చేసుకోండి. సరైన పత్రాలను అప్లోడ్ చేయండి. లోపాలు తిరస్కరణకు దారితీయవచ్చు. ఎస్ఎస్సి మరియు ఐటీఐ సర్టిఫికెట్లలో మార్కులు సరిగ్గా నమోదు చేయబడ్డాయని నిర్ధారించుకోండి. భవిష్యత్తులో సూచనల కోసం మీ దరఖాస్తు నంబర్ను సురక్షితంగా ఉంచుకోండి.